అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి జూన్ 18వ తేదీన బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం క్షుణ్ణంగా తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంటే శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురువుగారు గోవిందరాజు గారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని ఫోన్ ద్వారా తెలియజేస్తారు. 9030108299 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు జూన్ 18వ తేదీన బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఈ రాశి వారి యొక్క గుణగణాలు, వ్యక్తిత్వం, అలాగే మనస్తత్వం ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఈరోజు మనం తెలుసుకుందాం. వీరికి పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకోవడం చాలా బాగా తెలుసు. అలాగే అర్థం చేసుకొని ఏదైనా కానీ ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరి యొక్క జీవితం ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా కష్టాల్లోనో సమస్యల్లోనో ఎప్పుడూ కూడా కాలం గడుపుతూ ఉంటారు ఎక్కువగా. అయితే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అనేది అసలు ఎప్పుడూ కూడా అంచనా వేయనంత విధంగా వీరి స్వభావం ఉంటుంది. అలాగే వీరు రహస్య స్వభావాలను కూడా చెప్పుకోవచ్చు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి నచ్చదు. అలాగే వ్యవహార విషయాలను తమదైనటువంటి శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి కూడా మంచి ప్రణాళికలు వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడేటటువంటి నేర్పు కూడా వీరికే సొంతమని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువే. ముఖ్యంగా ఈ యొక్క జీవితంలో అపజయాలు కలిగినటువంటి సందర్భంలో కూడా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని సాధించినటువంటి రోజులు కూడా లేకపోలేదు. అయితే వీరు ఎంతగానో నిరాశకు లోనయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది స్త్రీల వలన నష్టపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే మీ బంధువుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, కొంతమంది స్త్రీలతో మాత్రం తప్పకుండా ఈ రాశివారు కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీలతో అత్యంత జాగ్రత్తగా మీరు తప్పకుండా జాగ్రత్త పడేటటువంటి అవకాశం మీకు రేపటి రోజున భగవంతుడే కల్పించాలని చెప్పి మనసులో వేడుకోండి. ఎందుకంటే మీ సొంత వ్యక్తులు మినహాయించి బయట వ్యక్తులు ఎవరైనా కానీ ఒక అక్షరం పేరుతో ఎవరైతే ఆ అక్షరం పేరుతో మొదలవుతారో వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. అలాగని చెప్పి అందరినీ కూడా అవమానించవలసినటువంటి, అనుమానించాల్సినటువంటి అవసరం లేదండి. కొంతమంది ఏంటంటే ఈ అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి వ్యక్తి మీ యొక్క శ్రేయోభిలాషులే ఉండవచ్చు. అంటే వారి యొక్క గుణగణాలను బట్టి వారిని దూరం పెట్టాలన్నమాట. ముందుగా ఆ అక్షరంతో ఉన్నటువంటి పేరు ఎవరు అంటే జే.
అలాగే కే. ఈ రాశి వారి యొక్క జీవితంలో ఈ అక్షరాలతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీలు మంచివారు ఉండొచ్చు, చెడ్డవారు ఉండొచ్చు. కాబట్టి వారి గుణగణాలను బట్టి వారు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు అప్పుడు వారిని కొంచెం దూరం పెట్టడం వల్ల మీకు ఎదురయ్యేటటువంటి సమస్యలు కూడా మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అక్షరాలతో పేరు మొదలయ్యేటటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాగే వారి యొక్క మనస్తత్వం ఎటువంటిదో తెలుసుకొని వారితో మసులుకోవడం మంచిది. ఇక కొంతమంది మన మంచి కోరుకునేవారు ఉంటారండి. కాబట్టి ఈ విషయం కూడా జాగ్రత్తగా ఆలోచించుకోండి. వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, ముఖ కవలికలను బట్టి మీకు అర్థమైపోతుంది. అంటే మనం ఏదైనా విజయం సాధించినప్పుడు వారు ఆనందపడటం చూస్తే కనుక మీరు ఆ యొక్క వారు మీరు స్నేహితుల, శ్రేయోభిలాషుల, అలాగే మీకు ఏదైనా కానీ కీడు తలపెట్టేవారా, ఎలాంటి వారు అనేది మీకు అర్థమవుతుంది. కానీ మనం ఏదైనా సాధించినప్పుడు కొంతమంది అసూయగా చూడటం, అసూయగా మాట్లాడడం, అలాగే కుళ్ళుకోవడం, ఇలాంటి పనులు కొంతమంది చేస్తూ ఉంటారు. మన మంచిని కోరుకునే వ్యక్తులు కాదండి. కాబట్టి అలాంటి వ్యక్తులు మీ లైఫ్లో కనుక ఉంటే ఏదైనా మీకు సమస్య సృష్టించాలని చెప్పి ఎవరైతే వ్యక్తులు ప్రయత్నిస్తూ ఉంటే అటువంటి వ్యక్తులు మీరు గమనించుకొని మరి వారితో కొంచెం దూరంగా ఉండడం మీకే మంచిదే. కాబట్టి కష్టం సమయంలో కూడా మీకు ఎవరైతే సహాయం చేసేటటువంటి వ్యక్తులు కూడా ఈ అక్షరాల పేరు మీద ఉండవచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి గమనించుకోండి. ఇక మీ యొక్క ఆప్తులు, అలాగే ఆపదలో మీరున్నప్పుడు మిమ్మల్ని విస్మరించేటటువంటి వ్యక్తులు, మిమ్మల్ని తప్పించుకొని తిరిగేటటువంటి వ్యక్తులు, అలాగే మీకు కలిగినటువంటి నష్టానికి మరింత నష్టాన్ని మీకు కలిగే విధంగా చేసేటటువంటి వ్యక్తులు, మీపై కుట్రపూరితమైనటువంటి చర్యలకు పాల్పడేటటువంటి వ్యక్తులు, మీ యొక్క శ్రేయోభిలాషులు, లేదంటే కీడును కోరుకునేటటువంటి వ్యక్తులు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఒకసారి గమనించుకొని వారితో దూరంగా ఉండటం మంచిది. కాబట్టి ఈ రాశి వారికి మీ లైఫ్లో ఈ అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీలు కావచ్చు, లేదంటే మీ కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులు అవ్వవచ్చు. కాబట్టి వారి యొక్క ప్రవర్తన, మాట తీరు బట్టి ఖచ్చితంగా మీకు వారెవరనేది అర్థమైపోతుంది. వారు ఒకవేళ మీకు కీడును కోరుకునేటటువంటి వ్యక్తులే అయితే వారిని తప్పకుండా మీరైతే దూరం పెట్టడమే మంచిది. కాబట్టి ఈ పేర్లతో ఉన్నటువంటి ఈ స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండండి. మరి కొంత నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అంటే షూరిటీ సంతకాల విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలనుకుంటే ఇటువంటి విషయాల్లో కావచ్చు, లేదంటే మీకు మీ కుటుంబంలో ఏదైనా ముఖ్యమైనటువంటి విషయంలో వారి అభిప్రాయ భేదాలు ఏదైనా కానీ మీకు నచ్చకపోవచ్చు, లేదంటే కావాలని వారు ఏదైనా కానీ మీకు వ్యతిరేకంగా సలహాలు ఇవ్వడం కానీ ఇటువంటివి జరగవచ్చు. కాబట్టి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ యొక్క రాశి వారు తప్పకుండా ఈ అక్షరాలతో పేరు మొదలయ్యేటటువంటి వారిపై కొంచెం ఒక కన్నేసి ఉండాలి. అలాగే వారిని మీ యొక్క శ్రేయోభిలాషులైతే, మంచి కోరుకునేటటువంటి వ్యక్తులైతే చక్కగా వారితో ఆనందంగా ఉండండి. అలాగే ఏదైనా కానీ కొంచెం మీకు తేడాగా అనిపిస్తే వారి మాటల తీరులో కానీ లేదంటే వారి ప్రవర్తనలో కానీ మీరు నాకు గమనించుకొని వారిని కొంచెం దూరం పెడితే సరిపోతుంది. ఈ విధంగా రేపటి రోజున ఈ సమస్య కొంచెం మిమ్మల్ని బాధ పెట్టచ్చు. ఇక మిగతా చూసుకున్నట్లయితే విద్య, వైద్య, వ్యాపార రంగాల వారికి అన్నింటా కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే భాగస్వామ్యం ఎవరైతే పెట్టుబడులు పెట్టి ఆర్థికపరమైనటువంటి లాభాలు లేవని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ఆర్థికపరమైనటువంటి లాభాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం చాలా రోజుల నుండి ఎదురు చూస్తూ అవకాశం లేక ఎవరైతే ఇక అనవసరం అని చెప్పి వదిలేసిన వారు రేపటి రోజున చక్కగా మీకైతే ఉద్యోగ అవకాశం అనేది తలుపు తట్టబోతుందనే చెప్పుకోవాలండి. ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మీకు తెలియడం, అలాగే ఇంటర్వ్యూకి మీరు అటెండ్ అవ్వడం, చక్కగా మీరు ఇంటర్వ్యూలో పాల్గొన్న తర్వాత ఆ యొక్క ఉద్యోగం అనేది మీకు కన్ఫర్మ్ అవ్వడం, ఇటువంటివి రేపటి రోజున మిమ్మల్ని కొంచెం ఆనందానికి గురిచేస్తాయి. అలాగే రేపటి రోజున మిమ్మల్ని ప్రేమించేటటువంటి వ్యక్తులు మిమ్మల్ని కొంచెం దూరం పెడతారనే చెప్పుకోవాలి. అంటే ఏ విధంగానైనా కానీ కొంత మీకు ఈ విషయంలో ప్రేమికుల పరంగా నిరాశ మిగులుతుంది. ఎటువంటి అదృష్టం అనేది మిమ్మల్ని ప్రేమికుల పరంగా వరించదు. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు సంబంధించినటువంటి అంటే ఏదైనా కానీ కార్యరంగంలో కొంచెం దూకుడుగా వ్యవహరించినప్పటికీ కూడా మీకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్లకు సంబంధించి ఆర్థిక పెరుగుదలకు సంబంధించి మంచి శుభవార్త వినిపించేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి రేపటి రోజున అనుకూలంగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు రేపటి రోజున మీకు సఫలీకృతమవుతాయి. అంతేకాకుండా ఏదో ఒక అంశంలో మీకు రేపటి రోజున అనుకూలత అయితే ఎదురవుతుంది. కాబట్టి రేపటి రోజున మీకున్నటువంటి ప్రతికూలతలు కొంచెం ఎక్కువగా కనిపించినప్పటికీ అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దైవానుగ్రహం, దైవబలం అనేది మీకు తోడుగా ఉండబోతుందనే చెప్పుకోవాలి. అలాగే రాజకీయ రంగంలో వారికి కూడా రేపటి రోజున మంచి సమయం, అనుకూలమైనటువంటి సమయం. రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే భాగస్వామ్య పెట్టుబడులు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఈ విషయాల్లో మీరైతే ఎవరైనా తెలిసినటువంటి వారిని సంప్రదించి ఆ తర్వాత భాగస్వామ్య ఒప్పందాల విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవడం మంచిది. నమ్మకం లేనటువంటి వ్యక్తులతో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు జరిపి నష్టపోయేటటువంటి ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలి. అలాగే ఈ రాశివారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం చాలా అద్భుతమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చండి. ఎటువంటి రూపంలోనైనా కానీ అవకాశాలు వచ్చి మీకు వచ్చినటువంటి అవకాశం 100% మీకు సాటిస్ఫాక్షన్ అనేది అందిస్తుంది. ఈ విధంగా కొన్ని శుభవార్తలు, కొన్ని ప్రతికూలతలు రేపటి రోజున మీకు కనిపిస్తున్నాయి. అలాగే మిమ్మల్ని కొంచెం ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ఏదైనా కానీ అన్ని లాభాల మార్గాలే కనిపిస్తున్నాయి. అలాగే చాలా రోజులుగా ఆదాయ మార్గాల కోసం మీరు అన్వేషిస్తుంటే మాత్రం రేపటి రోజున మీకు ఏదో ఒక విధంగా మంచి లాభాలు అయితే మీకు 10 రూపాయల దగ్గర 100 రూపాయలు కనిపిస్తాయన్నమాట. ఈ విధంగా ఆదాయ మార్గాలకు సంబంధించి చక్కగా మీకైతే రేపటి రోజున మిమ్మల్ని భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా వరించబోతుందనే చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా కాస్త ఊరట లభిస్తుంది. పెద్దవాళ్ళు, ఇంట్లో వృద్ధులు ఎవరైతే ఉంటారో వారి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి అనారోగ్య సమస్యలు ఎదురైనప్పుడు చక్కగా చికిత్స అందించండి. నిర్లక్ష్యం చేయడం ద్వారా లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. సమస్య తీవ్రత జడలమయ్యే కొద్దీ మీకు కొంచెం ఒత్తిడి, టెన్షన్ ఎక్కువగా పెరిగిపోతుంది. కాబట్టి ఏదైనా కానీ తక్కువగా ఉన్నప్పుడే చికిత్స తీసుకోవడం మంచిది. విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున ఈ రాశివారు శివారాధన చేసుకోండి, గణపతి ఆరాధన చేసుకోండి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీకున్నటువంటి కుజదోషాలు, అలాగే మీకు సమస్యల వల్ల ఏదైతే మీరు బయటపడలేకపోతున్నామని చెప్పి బాధపడుతున్న వారికి కూడా రేపటి రోజున ఈ విధమైనటువంటి పూజ, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం వల్ల మీకు మనసు చాలా తేలిక పడుతుంది. మరి ఈ విధంగా అయితే కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు జూన్ 18వ తేదీన ఈ విధంగా ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.